నంద్యాల జిల్లా గోస్పాడు మండలం జిల్లెల్ల గ్రామంలోని బాలమదిలేటి అనే రైతు సేంద్రియ ఎరువులతో వేసిన పంటలను నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పరిశీలించారు. రైతు బాలమద్దిలేటితో ఖర్చు, ఆదాయ వివరాలను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. రైతు బాలమద్దిలేటి తన పంటకు డ్రోన్ ద్వారా జీవామృతం పిచికారీ చేసే విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు.
ఈ సందర్భంగా రైతు బాలమదిలేటి మీడియాతో మాట్లాడుతూ తాను చేస్తున్న వ్యవసాయం గురించి పరిశీలించేందుకు గ్రామానికి విచ్చేసిన నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారికి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో ఈ వ్యవసాయం కొనసాగాలంటే రైతులు, రైతు కూలీలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వ్యవసాయం చేస్తున్నామని బాలమద్దిలేటి తెలిపారు.
నా పేరు కె బాలమద్దిలేటి. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా 5 సంవత్సరాల నుంచి. మనకు ఈ దేశవాళీ వెరైటీస్ పండిస్తున్నాము. దాంట్లో భాగంగానే మేడం ఈరోజు కలెక్టర్ మేడం విజిట్ చేయడం అయింది. ఈ దేశవాళీ వెరైటీస్ మెడిసిన్ వాల్యూ ఉన్న వెరైటీస్ మాత్రమే మనం వేస్తున్నాము. దాంతో భాగంగానే మేడం చక్కగా వివరించింది. నెక్స్ట్ భవిష్యత్తులో ఈ వ్యవసాయం కొనసాగాలంటే రైతుకు, రైతు కూలీలకు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము వ్యవసాయం చేస్తున్నాం. దాంతోపాటు దేశవాళీ వెరైటీస్ వాడితే మెడిసిన్ వాల్యూ ఉన్న ఈ దేశవాళీ వెరైటీస్ వాడడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యవంతులమైన రైతులు, రైతు కూలీలు ఉంటేనే భవిష్యత్తు వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎవరైనా రైతులు చేయాలంటే మేము ఎన్పిఎం షాప్ ద్వారా మేము కషాయాలు, తర్వాత ఈ జీవామృతం, ఘనజీవామృతం అన్నీ తక్కువ రేట్లో ఇస్తున్నాము. వారు ఉపయోగించుకోవాలా. తర్వాత రైతులకు కూడా విత్తన సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నాం నెక్స్ట్ మేలో.
అనంతరం ప్రకృతి వ్యవసాయ అధికారి మాట్లాడుతూ జిల్లాల గ్రామంలో రైతు బాల మద్దిలేటి వేస్తున్నటువంటి దేశవాళీ వరి రికార్డులను, వరి రకాలను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ రావడం జరిగిందని తెలిపారు.
మన జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లేళ్ల గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జిల్లేళ్ల గ్రామంలో బాలమద్దిలేటి ఇది దేశవాళీ వరి రకాలు వేస్తారు. అవి చూద్దామని మేడం గారు రావటం జరిగింది. అలాగే ఎన్పిఎం షాప్స్ కూడా ఇతను నిర్వహిస్తడం జరిగింది. దాన్ని కూడా మేడం గారు పరిశీలించడం జరిగింది. ఇతను దగ్గర దగ్గర ఈ సంవత్సరం దీని మీదే చాలా ఆదాయాన్ని పొందానని కూడా చెప్పడం జరిగింది మేడం గారికి. ఈ దేశీవాళీ రకాలు కూడా 20 బస్తాలు పండినా కూడా అతనికి ఆదాయం దగ్గర దగ్గర 75,000 వరకు వస్తుంది. ఖర్చు 18,000 మాత్రమే ఉంటుందని మేడం గారికి చెప్పడం జరిగింది. మేడం గారు దీన్ని ఏ విధంగా మనము ముందుకు తీసుకెళ్ళి అందరు రైతులు కూడా అలా ఆ విధంగా ఆదాయం పొందగలరు అనేది మేడం గారు పరిశీలించుదామని రావటం, సందర్శించడం జరిగింది ఇక్కడికి. దీనిపైన అలాగే డ్రోన్స్ కూడా ఇక్కడ ఇఫ్కో వాళ్ళు సునీత అనే మన సమైక్య ఎస్హెచ్ గ్రూపు మెంబర్ని పంపించడం జరిగింది. మద్రాసు ట్రైనింగ్ ఇచ్చారు. ఆమె కూడా ఆమె ఆపరేట్ చేస్తుంది. దాని మీద ఆమె కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, 25 ఎకరాల వరకు కూడా రోజుకి చేయగలుగుతున్నామని. వాళ్ళు ఏంటంటే ఒక ఎకరానికి దగ్గర దగ్గరగా 300 రూపాయలు తీసుకుంటారు. ఒక 100 రూపాయలు ఇఫ్కో వాళ్ళు ఇస్తారు. అంటే 400 వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది. 25 అంటే 25 నాలుగులు దగ్గర దగ్గరగా ఒక 10,000 వరకు కూడా వాళ్ళకి ఆదాయం ఉంటుంది. ఇది కూడా ఈ విధంగా కూడా రైతుకి ఒక అన్ఎంప్లాయ్మెంట్ కింద కూడా ఉపయోగపడుతుంది. దీని మీద కూడా మేడం గారు వివరణ డీటెయిల్గా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, ప్రకృతి వ్యవసాయ అధికారులు, రైతులు, రైతు కూలీలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.